ఆసిఫాబాద్ జిల్లాలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఆయన శంకుస్థాపన చేశారు. జైనూరు మండలంలో ఇందిరమ్మ ఇండ్ల పత్రాల పంపిణీతో పాటుగా బుసిమెట్ట క్యాంపులో సీసీ రోడ్, డ్రైనేజీ పనులకు ఆయన నిధులు మంజూరు చేశారు. కెరమేరి మండలంలో లబ్ధిదారులకు వ్యవసాయ పనిముట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆసిఫాబాద్ లో సబ్ స్టేషన్ కు శంకుస్థాపన చేశారు. ఆయన వెంట ఎమ్మెల్యే కోవా లక్ష్మి, జిల్లా కలెక్టర్ హరిత, ఎస్పీ నికితా పంత్, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
వివిధ అభ జిల్లా ఉన్నతాధికారులందరికీ కూడా.
వేల కోట్లను కేటాయించి ఆ నిధులన్నింటినీ కూడా ట్రైబల్స్ అభివృద్ధి కోసం ఖర్చు పెడతా ఉన్నాం. దాంట్లో ఐటీడీఎస్ కూడా బలోపేతం చేస్తా ఉన్నాం. ఇల్లు ఇస్తా ఉన్నాం. ఇళ్లతో పాటు ఆ గ్రామాల అభివృద్ధి కోసం ఇతర కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఇందిరమ్మ చీరలు చాలా ఆ పాదయాత్ర సందర్భంగా చాలా చోట్ల చూసాం. చేస్తే ఎమ్మటే అంబులెన్స్ ఉరికొస్తుంది. అలా వచ్చేటట్టుగా కరెంట్ లో కూడా ఎవరికైనా సమస్య వస్తే వన్ నైన్ వన్ టూ ఫోన్ చేస్తే ఎమ్మటే మీరు చెప్తే ఆ పరిసర ప్రాంతాల్లో తిరిగే వ్యాన్ ఒక అంబులెన్స్ లాగా ఆ సమస్య ఉన్న ఇంటి దగ్గరకో లేకపోతే ఆ సమస్య ఎదుర్కొన్న స్తంభం దగ్గరకో వెంటనే వ్యాన్ వచ్చి ఆ వ్యాన్ లోనే ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంటుంది, వైద్యం చేయడానికి కావాల్సిన పరికరాలన్నీ అందులో ఉంటాయి. ఒక.